ఇప్పటికే మంత్రి గుమ్మడి సంధ్యారాణి PRO Satish పై సాలూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఉద్యోగం ఇప్పిస్తానంటూ మభ్యపెట్టి డబ్బు దోచుకుని వేధింపులకు గురిచేశాడంటూ సతీష్ పై ఓ మహిళ ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో ఇప్పటికే మంత్రి గుమ్మడి సంధ్యారాణి పీఆర్ఓకు రాజీనామా చేశారు సతీష్. భర్తలేని తనకు అండగా ఉంటారని సతీష్ నమ్మబలికాడని బాధితురాలు ఆరోపించింది. అంతేకాదు, తనకు రాజకీయ నాయకులు తెలుసునని చెప్పాడని వివరించింది. కారుణ్య నియామకం కింద ఉద్యోగం ఇప్పిస్తానంటూ 2021లో తన నుంచి 5 లక్షల రూపాయలు తీసుకున్నట్టుగా చెబుతోంది. మంత్రి కొడుకుపైన ఆరోపణలు చేసింది బాధితురాలు. శారీరక సంబంధం కోసం స్నేహితుల వద్దకు వెళ్లమని మంత్రి కొడుకు ఒత్తిడి చేశాడని చెబుతోంది. తానిచ్చిన డబ్బులతో పాటు లైంగిక వేధింపులపై ప్రశ్నించడంతో తనను మారుమూల ప్రాంతానికి బదిలీ చేయించాడని ఆరోపిస్తోంది బాధితురాలు. ఫోన్ చాటింగ్స్, ఆడియో రికార్డింగ్స్, డబ్బులు చెల్లింపులకు సంబంధించిన వివరాలను పార్వతీపురం మన్యం జిల్లా అదనపు ఎస్పీకి అందజేసింది. రాజకీయంగా తన ఎదుగుదలను తట్టుకోలేక తన కొడుకుపై బురద చల్లుతున్నారని మంత్రి గుమ్మడి సంధ్యారాణి మండిపడ్డారు. దీనిపై పోలీసులకు ఎంక్వైరీ చేయమని చెప్పానన్నారు. ఇందులో తన బిడ్డ తప్పుంటే దేనికైనా సిద్ధమన్నారు. లేదంటే దీని వెనక ఎవరున్నారో తేలుస్తామన్నారు.
భగవంతుడు చూశారు, మీరందరూ ఓటేశారు, గెలిచాను, ఈరోజు మంత్రి అయ్యాను. అయితే నేను మంత్రి అయిన తర్వాత నన్ను ఎదుర్కోలేక నా బిడ్డ మీద మాట్లాడుతున్నారు. మీ అందరికి కూడా చెప్తున్నాను, పిల్లల మీద మాట్లాడడం మనకు ఎంత కష్టంగా ఉంటుందో మీ అందరికి కూడా తెలుసు. నా బిడ్డ మీద మాట్లాడుతున్నారు, దానికి మాత్రం నేను ఊరుకోనమ్మా. ఎందుకంటే ఆల్రెడీ పోలీసులకు చెప్పాం, కరెక్ట్ గా మీరు ఎంక్వైరీ చేయండి, నిజంగా నా బిడ్డ తప్పుంటే మేము దేనికైనా ఒప్పుకుంటాం, తప్పు లేకపోతే ఎవరు పెట్టారో ఎవరు పెట్టించారో అన్ని సంగతులు తెలుస్తారని మాత్రం మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.